అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎవరైతే ఏ నెలలోనైనా ఏ సంవత్సరంలోనైనా 5వ తారీఖు జన్మిస్తారో వారికి బుధుడు అధిపతి. బుధుడు అధిపతి కావున వారు జీవితంలో ఎలా ఉంటారు, వారి కలిసి వచ్చే వారాలు, కలిసి వచ్చే డేట్స్, కలిసి వచ్చే మంత్స్, కలిసి వచ్చే సంవత్సరాలు, వీరికి ఏ కాంబినేషన్ 5/1, 5/2, 5/3 to 5/9 వరకు ఏ కాంబినేషన్ గుడ్ ఉంటుంది, ఏ కాంబినేషన్ బ్యాడ్ ఉంటుంది, అసలు 5 5 ఉండొచ్చా? నేను ఇప్పటివరకు చెప్పిన వాటిలో 2 2 ఉండొచ్చు, 3 3 ఉండొచ్చు అని కూడా చెప్పాను. మీరు చాలా చూసారు, మీరు ముందు videos లో చూసినట్లయితే తెలుస్తుంది. 5/5 ఉండొచ్చా ఉండకూడదా అనేది కూడా తెలుసుకుందాము. ఖచ్చితంగా video ని ఎక్కడ స్కిప్ చేయద్దు. 5 అనేది బుధుడు. బుధుడు వల్ల ఎన్ని ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారో తెలుసుకోండి. అసలు బుధుడు వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో కూడా తెలుసుకోండి. ప్రతి ఒక్కళ్ళు subscribe Amulya Astro Vastu, like, share, subscribe. ప్రతి ఒక్క డేట్ ఆఫ్ బర్త్ని పోస్ట్ చేయడం జరుగుతుంది మన ఛానల్లో. ఎలాంటి డౌట్స్ ఉన్నా ఆస్ట్రాలజీ పరంగా, న్యూమరాలజీ పరంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా కాంటాక్ట్ అవ్వండి. వాస్తు పరంగా కూడా 100% ఇవ్వడం జరుగుతుంది. సో 5వ తారీఖు జన్మించిన వారికి బుధుడు అధిపతి కావున వారికి అన్ని ఏ విషయం చేసినా పర్ఫెక్ట్నెస్ కోరుకుంటారు, 100% పర్ఫెక్ట్నెస్ కోరుకుంటారు. వీరిందరూ వీరే పోయి ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటారు. వీరే పోయి ప్రాబ్లమ్స్ దూరంగా ఉన్నా వీరే పోయి ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటూ ఉంటారు. వీరు ఎలా ఉంటారంటే వీరికి లాంగ్వేజెస్ ఈజీగా నేర్చుకుంటారు వీరు. మెయిన్గా వీరికి ఏమేమి వృత్తులు కలిసి వస్తాయి అని అంటే వీరు ఏ జాబ్ అయినా చేయగలరు. Government, doctors, lawyers, government field చాలా బాగుంటుంది వీరికి. అండ్ ఇంకోటి ఏంటంటే వీరు ఎవరైతే బుధ జాతకులు ఉంటారో వీరు మే నెల నుంచి జూన్ లోపు జన్మించినట్లయితే, జూలైలోపు జన్మించినట్లయితే వీరికి బుధ జాతకం ఎక్కువగా ఉంటుంది. బుధవారం కూడా జన్మించినట్లయితే, వీరు 5వ తారీఖు జన్మించి బుధవారం కనుక జన్మించినట్లయితే వీరు ఇంకా లక్కీయెస్ట్ ఫెలోస్. అంటే బుధవారం బుధ జాతకం అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది. అంటే బుధ జాతకం అంటే బుధుడు చాలా బుద్ధిమంతుడు. వీళ్ళు ఎట్లా ఉంటారంటే వీళ్ళ స్వభావం చాలా బుద్ధిగా ఉంటుంది, చాలా బుద్ధిమంతులు వీళ్ళు, కాదనట్లేదు. కాకపోతే వీళ్ళు ఏంటంటే వీరికున్న స్వభావం ఎదుటి వాళ్ళ మీద రుద్దుతూ ఉంటారు. వారు ఎదుటి వాళ్ళ నుంచి వాళ్ళు వాళ్ళు ఉండడం కరెక్ట్, కానీ ఎదుటి వాళ్ళ నుంచి కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు సమ్టైమ్స్ కాదు ఆల్ టైమ్స్. సో ఈ బుధవారం వారికి డేట్ ఆఫ్ బర్త్ ఎట్లా ఉంటే బెస్ట్, వీరి లక్కీ నెంబర్ 5/5 ఉండొచ్చా ఉండకూడదా అనేది నేను చెప్తానండి. 1/1 ఉండొచ్చు, 2/2 ఉండొచ్చు, 3/3 ఉండొచ్చు, 4/4 కూడా ఉండొచ్చు. కాకపోతే 5/5 ఉండొచ్చా? ఉండకూడదండి. అంటే వాళ్ళకి ఎవరికైతే బెనిఫిట్స్ ఉన్నాయో 4/4, 3/4 అన్ని బెనిఫిట్స్ 5/5లో ఉండవు. 5 వాళ్ళకి 5 శత్రువు.
సో ఈ 5 వాళ్ళు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అండ్ వీరు ఏదైనా చేసేటప్పుడు బుధుడి జాతకం ఎక్కువ ఉంటుంది కాబట్టి వీరికి 5 కాకుండా వీరికి కలిసి వచ్చే నెంబర్, అంటే వారి జీవితంలో వాళ్ళకి కలిసి వచ్చే నెంబర్ ప్రతి ఒక్కరు ఖచ్చితంగా తెలుసుకోండి. మరి కలిసి వచ్చే నెంబర్ ఏంటి, అప్పటి వరకు వాళ్ళ లైఫ్లో ఏం జరిగింది అని అనాలిసిస్ చేసి చెప్పించుకోండి. ఏ న్యూమరాలజిస్ట్ని కలిసినా ఖచ్చితంగా చెప్తారు. ఒకవేళ వాళ్ళు చెప్తున్నారు అని అంటే మీరు మనీ పే చేస్తున్నారంటే 100% చెప్పారా లేదా అని తెలుసుకోండి. అర్థమైందా అండి? మీకు ఆ లక్కీ నెంబర్ ఎలా కలిసి వచ్చింది అనేది వాళ్ళు ప్రూవ్ చేయాలి, ఎగ్జాంపుల్ ఇవ్వాల్సిందే మీకు. సో చెప్పించుకోండి. సో 5/5 అనేది కూడా అంత మంచిది కాదండి, remaining compare to all remaining వాళ్ళతో పోలిస్తే. సో 5/5 అనేది యావరేజ్, ఇక్కడ 5/5 అనేది యావరేజ్ అంతే. వాళ్ళకి 5/1, 5/4, 5/6 అనేవి గుడ్ కాంబినేషన్. గుడ్ కాంబినేషన్. ఈ కాంబినేషన్లో ఉన్నట్లయితే అంటే ఈ లక్కీ నెంబర్స్ అనేవి వారికి మంచి చేయొచ్చు, చెడు చేయొచ్చు, కానీ ఈ కాంబినేషన్ మాత్రం బాగుంటుంది. వీళ్ళ నేమ్ కూడా 1 వాళ్ళకి 1 వచ్చి లక్కీ నెంబర్, 4 వాళ్ళకి 4 వచ్చేసి, 6 వాళ్ళకి 6 వచ్చిందంటే నేమ్ ప్రకారం కూడా నెంబరు లైఫ్ సూపర్ ఉంటుంది. వీళ్ళకి అసలుకి బుధ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి, వీరికి టాలెంట్ ఎక్కువగా ఉంటుంది, వీరికి జ్ఞాపకశక్తి ఎక్కువగా ఉంటుంది, ప్రతి ఒక్కరిని గౌరవిస్తారు, వీరు ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ ఇస్తారు. సో అందువలన వీరికి ఈ గ్రహానికి ఇంకొక గ్రహ బలం అనేది అధికంగా ఉన్నట్లయితే వీరి లైఫ్ చాలా బాగుంటుంది. సో ఐదో సంఖ్య వారికి 5/5, 5/7 అనేవి ఎనిమి నెంబర్స్ అండి. అంటే వీరికి ఈ నెంబర్స్తో జాగ్రత్తగా ఉండాలి. 5/5 కూడా 5/7 కూడా. వీరికి సరిపోని కాంబినేషన్ ఏంటంటే 5/3, 5/8, 5/9. వీరికి ఈ కాంబినేషన్ అనేది 5/3, 5/8, 5/9 అనేది కూడా సరిపోదు. సో మీరు ఇప్పుడు ఈ డేట్ ఆఫ్ బర్త్ మీకు లక్కీ నెంబర్ ఒకటి వచ్చింది, ఒక 3 4 5 6 వచ్చింది, ఆ లక్కీ నెంబర్ మీకు కలిసి వస్తుందా కలిసి రాలేదా అని తెలుసుకోవడం ఫస్ట్ థింగ్. తర్వాత మీ నేమ్ ప్రకారం న్యూమరాలజీలో మీకు ఏంటి, ఏమొచ్చింది, ఏ నెంబర్ వచ్చింది, అది 5కి రిలేటెడ్గా ఉంది, మీకు అదృష్ట సంఖ్య రిలేటెడ్గా ఉంది, మూడు డిఫరెంట్గా వచ్చినాయి. 5/4/6 వచ్చింది అనుకున్నాం, ఇట్లా వచ్చింది అనుకున్నాం. వీరు లైఫ్లో సక్సెస్ అవ్వడం గ్రాఫ్ చాలా కష్టం. వీరికి ఇట్లా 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 ఏం చేసినా సరే ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటారు, సక్సెస్ అనేది త్వరగా రాదనమాట. సో 5 వాళ్ళు కాంబినేషన్ అనేది ఎట్లుంది, వారికి ఏ కాంబినేషన్ డేంజరస్ కాంబినేషన్ అంటే ఇది 5/3, 5/8, 5/9, 5/5, 5/7 అనేది డేంజరస్ కాంబినేషన్. డేంజరస్.
డేంజరస్ కాంబినేషన్ ఇది. సో ప్రతి ఒక్కళ్ళు 5 అనేది పెట్టుకున్న వారు ఎవరైతే 5వ తారీఖు జన్మిస్తారో ఈ నెలలోనైనా వారు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిదండి. అర్థమైందండి మీకు? ఈ 5 వాళ్ళకి 5 అనేది కూడా శత్రువు కాబట్టి మీరు చేసే ప్రతి అడుగు, ప్రతి ఆలోచన ఎలా ఉండాలంటే మీకు ఎంతవరకు కలిసి వస్తుంది, మీకు ఎంతవరకు గుడ్గా ఉంది అని తెలుసుకోవడం చాలా ముఖ్యమండి. మీరు ఎవరైతే 5వ తారీఖు జన్మించారో, ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కాంటాక్ట్ అవ్వండి. నేను డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో వీరికి ఏం చేస్తారు, ఏ లక్కీ డేట్స్ వీరికి కొంచెమైనా బాగుండేది ఎక్కడ అనేది తెలుసుకుందాం. ఈ 5వ సంఖ్య వారికి 5వ తారీఖు 12 నెలలు 1986 ఎవరైతే జన్మిస్తారో వారి సంఖ్య 5, వారి లక్కీ నెంబర్ కూడా 5, అంటే 32 వస్తుంది, టోటల్ 5 అవుతుంది. వీరికి 2 5s ఉన్నాయి లైఫ్. ఇలా ఉండి వారి నేమ్ ఏదైతే ఉందో వారికి పొదు లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వారి నేమ్ కూడా 5 అయినట్లయితే వీరు లైఫ్లో బాగుంటారు, అన్నీ బాగుంటాయి, అన్ని టైంకి జరుగుతాయి. But as well as problems కూడా అంతే ఉంటాయి. సో గుర్తుపెట్టుకోండి, ఈ కాంబినేషన్ అనేది కూడా యావరేజ్గా మాత్రమే ఉంటుంది. సో ఈ 5కి కాంబినేషన్ అనేది 5/1, 5/4, ఆ కాంబినేషన్ అనేది చాలా మంచిది. సో ప్రతి ఒక్కళ్ళు చూసుకోండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ 5వ తారీఖు వారికి జన్మించిన వారికి లక్కీ డేట్స్ వచ్చేసి 5, 40, 23. ఈ డేట్స్ అనేవి వీరికి లక్కీ డేట్స్ అన్నమాట. వీరికి కలిసి వచ్చే వీక్స్, లక్కీ వీక్స్ వచ్చేసి బుధవారం, శుక్రవారం. ఈ 5వ తారీఖు జన్మించిన వారికి బుధవారం ఒకటి బాగా కలిసి వస్తుంది, శుక్రవారం ఒకటి బాగా కలిసి వస్తుంది. సో ఈ 5వ తారీఖు ఎవరైతే జన్మించారో వారు కాంబినేషన్ చూసుకొని వారి డేంజరస్ కాంబినేషన్లో ఉన్నారా లేదా అని చూసుకొని కన్సల్ట్ అవ్వడం చాలా మంచిదండి. ఇంకొకటి ఏంటంటే వీరికి లక్కీ డేట్స్, లక్కీ వీక్స్ వచ్చేసి మీరు ఏదైనా మంచి పని చేయాలి అనుకున్నప్పుడు ఇది చూసుకోండి, చాలా బాగా జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే వీరికి లైఫ్లో ఎన్ని ఇయర్స్కి సెటిల్ అవుతారు అంటే వీరికి 23 ఇయర్స్ కల్లా లైఫ్లో వీరికి డేంజరస్ కాంబినేషన్ కాకుండా గుడ్ కాంబినేషన్లో ఉన్నారు, లైఫ్ బాగుంది, వాళ్ళ నేమ్ బాగుంది, కలిసి వస్తుంది అని అనుకుంటే వీరికి 23 సంవత్సరాల కల్లా అమ్మాయిలకి మ్యారేజ్ అవ్వడం జరుగుతుంది, జాబ్ రావడం జరుగుతుంది. అబ్బాయిలకైతే 32 సంవత్సరాల కల్లా జాబ్ రావడం జరుగుతుంది, సెటిల్ అవ్వడం జరుగుతుంది. అలా సెటిల్ అవ్వలేదు అంటే మీ లైఫ్లో ఖచ్చితంగా డేంజరస్ కాంబినేషన్ ఉంది, తెలుసుకోండి. మీకు లక్కీ నెంబర్ ఏం కలిసి వస్తుంది అనేది ఖచ్చితంగా తెలుసుకోండి. సో 5వ తారీఖు జన్మించిన వారికి కలిసి వచ్చే సంవత్సరాలు వచ్చేసి 23వ సంవత్సరం, 24వ సంవత్సరం, 28వ సంవత్సరం, 32వ సంవత్సరం, 31, 33, 41, 40, 49, 51. ఈ సంవత్సరాలు అనేవి వీరికి ధనలాభం వస్తాయి, అనుకూలిస్తాయి, వారి జీవితంలో మార్పులు అనేవి సంభవించే సంవత్సరం ఇది. రిమైనింగ్ సంవత్సరాలు వీరికి కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి, సరే చూసుకోండి. ఈ సంవత్సరాల్లో మీరు వ్యాపారం స్టార్ట్ చేయాలనుకున్నా, లేదంటే మీరు ఏదైనా ఎగ్జామ్స్కి ట్రై చేస్తున్నారన్నా మీరు ఖచ్చితంగా ఆ సంవత్సరాల్లో స్థిరపడడం అనేది జరుగుతుంది. ఈ బుధవారం వారికి లక్కీ కలర్స్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. వీరికి గ్రీన్ చాలా, బుధుడికి గ్రీన్ కలర్ చాలా ఇష్టం అండి. సో ప్రతి ఒక్కళ్ళు బుధవారం వాళ్ళు గ్రీన్ కలర్ ప్రిఫర్ చేయండి. వీరి రింగు కూడా గ్రీన్ కలర్ రింగు పెట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే వీరికి వ్యాపార పరంగా వీరు వ్యాపారం చేసినట్లయితే వీళ్ళ దగ్గర ప్రొడక్ట్స్ అనేవి 100% బాగుంటాయి. మీరు వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే 5వ తారీఖు జన్మించిన వ్యాపారం బాగుంటుంది, అంటే బాగుంటుందంటే గ్రాఫ్ అనేది బాగుంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు గ్రీన్ కలర్ స్టోన్ ధరించినట్లయితే వ్యాపార పరంగా కూడా ఉన్నత స్థానంలో ఉంటారు. సో మీకు ఆస్ట్రాలజీ పరంగా, న్యూమరాలజీ పరంగా, వాస్తు పరంగా ఎలాంటి డౌట్స్ ఉన్నా కాంటాక్ట్ అవ్వండి, నేను 100% చెప్పడం జరుగుతుంది. మీకు ఎవరైతే 5వ తారీఖు జన్మిస్తారో వారికి ఎలాంటి డౌట్స్ ఉన్నా నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఎవరైనా సరే ఏ డేట్స్లో సరే, 14వ తారీఖు జన్మించినా, లేదంటే 24, 23వ తారీఖు జన్మించిన వారు 25 ఇంతవరకు సెటిల్ అవ్వలేదు, వాళ్ళకి 30 ఇయర్స్ వచ్చేసినాయి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. సొల్యూషన్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. Subscribe Amulya Astro. ప్రతి డేట్ ఆఫ్ బర్త్ని చెప్పడం జరుగుతుంది. Thank you. Like, share, subscribe. Thank you.